Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తిరుపతిజిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో హుండీ లెక్కింపు భక్తి శ్రద్ధలతో పూర్తి చేశారు. నూట రెండు రోజుల హుండీ లెక్కింపులో యాభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయల నగదు, నలభై ఎనిమిది గ్రాముల బంగారం, అరవై తొమ్మిది గ్రాముల వెండి, అమెరికా డాలర్లు నూట ఎనభై ఐదు, సింగపూర్ డాలర్లు పదిహేను, యూఏఈ ధిరామ్స్ ముప్పై, సౌదీ రియాల్స్ పదిహేను, సెంట్రల్ బ్యాంక్ అర దినార్, నేపాల్ పది రూపాయలను భక్తులు అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన సిబ్బంది, మెప్మా సభ్యులు, రామలింగ చౌడేశ్వరి దేవి మహిళా సేవా సమితి, శ్రీ చెంగాళమ్మ భక్త బృందం, విశ్రాంతి బ్యాంక్ ఉద్యోగులు, పోలీసులు, రెవెన్యూ శాఖ సిబ్బంది పాలుపంచుకున్నారు. గూడూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఎం సుధీర్ బాబు పర్యవేక్షణలో సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి బి ప్రసన్నలక్ష్మి సమక్షంలో హుండీ లెక్కింపును పూర్తి చేశారు. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి పట్ల భక్తుల అచంచల విశ్వాసం, అమ్మ
సైడ్గా పోసేటప్పుడు నడుతుంది.
ఫార్మాలిటీస్ చేయండి.
ఈ దయచేసి మూడు అనుకున్నాను.
బాలకృష్ణ.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.